నేను అదే అడుగుతున్నాను, ఎందుకు ఐదు సంవత్సరాలు మర్చిపోయి ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతున్నారు? మా అన్నగారు దీని గురించి అసలు మాట్లాడనే మాట్లాడలేదు. ఒక అసెంబ్లీలో ఒకసారి అవినాష్ను ప్రొటెక్ట్ చేసేదానికి తప్పనిచ్చి మాట్లాడనే మాట్లాడలేదు. ఆయనను ప్రొటెక్ట్ చేయడానికి మళ్ళీ కర్నూలులో ఎట్లా పోలీస్ మెషినరీని వాడుకున్నాడో తెలుసు. ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతున్నాడంటే అప్పుడు హత్య చేశాక రాజకీయాలకు రాజకీయాలకు వాడుకున్నాడు, ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు వచ్చాయి, మళ్ళీ రాజకీయాలకు వాడుకుంటున్నాడు. అందుకే చెప్తున్నాను, ఈ హత్య రాజకీయాలు ఉండకూడదు. హత్య రాజకీయాలకు మనం చాలా దూరంగా ఉండాలి. మన రాష్ట్రం బాగుపడాలి, మన రాష్ట్రం బాగుపడాలి, మన రాష్ట్రంలో ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ అనేది జరగాలి. అది జరగాలి అంటే మనము క్లీన్ హార్ట్తో రావాలి, మన హృదయం మనం శుద్ధి చేసుకొని రావాలి. ఇక్కడ మన గవర్నమెంట్ ఈరోజు ap గవర్నమెంట్ రక్తంలో మునిగి ఉంది. దీని నుంచి బయటికి వస్తే కానీ మనకు ప్రోగ్రెస్ అనేది ఉండదు.
ఈ షర్మిల గారికి మీరు మద్దతుగా ఏమన్నా ప్రచారం చేస్తారా? మీరేమైనా రాజకీయమైన ఉద్దేశాలు ఏమైనా ఉన్నాయా? అంటే పోటీ చేసే అవకాశం.
నేను ఎప్పుడు పాలిటీషియన్ కాదండి. ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చాను? ఇప్పుడు జరుగుతుండేది తప్పు కాబట్టి బయటకు వచ్చాను. ఇన్ని రోజులు కూడా ఐదు సంవత్సరాలు కూడా పోరాడుతున్నాను. కానీ ఈరోజు బయటికి రాకుంటే మళ్ళీ ఈ గవర్నమెంట్ వస్తే ఇదే విధంగా ఇంకో ఐదు సంవత్సరాలు వస్తే పర్సనల్గా నాకు మంచిది కాదు, మన రాష్ట్రానికి కూడా మంచిది కాదు. So that is my goal. Yes, నాన్నగారికి ఆశ ఉంది, ఉండేది షర్మిలని ఎంపీ చేయాలని చెప్పి. That is a fact.
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కోర్టులో కేసు వేశారు. ఒక నాలుగైదేళ్ళుగా మీరు కూడా ఫైట్ చేస్తున్నారు. ఈ సమయంలో దీని గురించి మీరు ఎప్పుడైనా కలవ ఆయన్ని కలవటానికి ప్రయత్నించారా? అసలు కేసు ఏం జరుగుతుందని కానీ ఇట్లాంటివి అడగటానికి ప్రయత్నించారా? ఆయన ఏమన్నా మీతో మాట్లాడారా ఇటీవల కానీ గతంలో కానీ?
C B I కి పిటిషన్ వేయకముందు చాలా చాలా ప్రయత్నించాను, చాలాసార్లు ప్రయత్నించాను. ఒకటి రెండు సార్లు మాట్లాడడం కూడా జరిగింది. అప్పుడు కూడా నాకు హెల్ప్ చేసి చేయలేదు.
ఆ తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాను మాట్లాడడానికి, కానీ అపాయింట్మెంట్ ఇవ్వలేదు. తర్వాత దీని గురించి కాకుండా ఇన్ఫ్యాక్ట్ నాన్న మొదటి వర్ధంతి అప్పుడు కూడా రమ్మని చెప్పడానికి వచ్చి కలుస్తానంటే అవసరం లేదు అని చెప్పారు. సో ఆ తర్వాత మళ్ళీ ఆ సందర్భం రాలేదు, మాట్లాడలేదు. నా ఉద్యమం నాదైపోయింది.
మేడం, వివేకం సినిమా బయోపిక్ అని వాళ్ళ పేరు పెట్టారు. బయోపిక్ అంటే యాజ్ it ఈస్గా తీశారు. అందులో ఉన్నవన్నీ వాస్తవాలని మీరు నమ్ముతున్నారా మీరు?
ఇది సిబిఐ ఛార్జ్షీట్ ఆధారంగా చేసినారు అంటున్నారు. ఆబ్వియస్లీ వాళ్ళకి ఏం అర్థమైందో దాని ప్రకారం చేసింటారు. అగైన్ దాంట్లో ఫైనల్గా ఏం చేశారో చూస్తే, ఎట్లా హత్య చేశారో చూస్తే, రియాలిటీ is రియాలిటీతో కంపేర్ చేస్తే నాకు అర్థమైనంత వరకు ఇంకా ఎక్కువ క్రూరంగా నాన్నగారిని హింసించారు అని నాకు అనిపిస్తుంది.
ఇంకొకటి, ఆ సినిమాలో పులివెందుల్లో కానీ కడపలో కానీ వివేకం గారి అనుమ మద్దతు లేకుండా గెలవడం అసాధ్యం అని చూపించారు. ఇప్పుడు మరి షర్మిల గారు పోటీ చేస్తున్నారు. తండ్రి గారి బాధ్యత మీరు ఏమైనా తీసుకుంటారా ఆమె తరపున?
బాధ్యత అన్నది పెద్ద పేరండి, నాకు అంత కేపబిలిటీ లేదనుకుంటాను. నేను చేయగలిగింది చేస్తూ ఉన్న చేస్తూనే ఉన్నాను, కానీ అంతంత పెద్ద రెస్పాన్సిబిలిటీస్ చేయగలిగే శక్తి నాకు లేదు.
ఓటర్లు ఏమన్నా కోరతారా మేడం? షర్మిల గారు పోటీ చేస్తున్నారు కదా ఇక్కడ లోకల్లో.
షర్మిల నా చెల్లెలు. షర్మిల గోల్ నా గోల్ చూస్తే both our goals are the same. మా జే పోరాటం రిజల్ట్స్ ఇప్పటికైతే సేమ్ ఉంది. దీనికంటే నా పోరాటం ఇంకా ఎక్కువ ఉంది. ఇప్పట్లో ఒక స్టెప్ మాత్రమే ఈ గవర్నమెంట్ పోవాలి. నా పోరాటం ఇంకా పైన ఉంటుంది, తన పోరాటం ఆ తర్వాత తనకు వేరే పోరాటం ఉంటుంది. బట్ ఈరోజు మా ఇద్దరికి ఒకే గోల్ అయితే ఉంది. ఓకే, ఆ గోల్ రీచ్ అవ్వడానికి ఏం చేయాలో అది చేయాలి.
గోల్ అంటే ఏంటి మేడం? నిన్న సంథింగ్ చేయాలా లేదంటే?
ఇప్పటికి గోల్ ఫస్ట్ అవినాష్ రెడ్డిని ఓడించాలి, వీలైతే జగన్ అన్నను ఓడించాలి, వైఎస్ఆర్సీపీ రాకూడదు. అవినాష్ రెడ్డి ఓడిపోవాలి, ఖచ్చితంగా జరగాలి.
ఒకసారి అక్యూస్డ్ అయి కన్విక్షన్ వస్తే రూల్ ప్రకారం ఆరు సంవత్సరాలు కంటెస్ట్ చేయలేరు ఎలక్షన్స్లో. ఇక్కడ ట్రయల్కే రాకుండా డిలే చేసుకుంటూ పోతుంటే అక్యూస్డ్కి కన్విక్షన్ వస్తుంది, ఎప్పుడు వస్తుంది? ఆ కన్విక్షన్ వచ్చాక కంటెస్ట్ చేయలేని పరిస్థితి. సో ఇది సిస్టమ్స్తో ఆడుకున్నట్లు కాదా? అక్యూస్డ్ అని తెలుసు, కన్విక్షన్ రాదు, కానీ పోటీ.